నంది నేను ఆంధ్ర కవిత పితామహుడను అల్లసాని పెద్దనను. పింగళి సూరన ఆసీనులు కండి. భట్టమూర్తి ఆసీనులు కండి. రామభద్రుడు ఆసీనులు కండి. నంది తిమ్మన ఆసీనులు కండి. దూర్జటి ఆసీనులు కండి. మాదయ్య గారి మల్లన ఆసీనులు కండి. తెనాలి రామకృష్ణుడు ఆసీనులు కండి.
సార్ సార్ ఇది కొంచెం ఇక్కడ వేయాలి.
శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు హో.
ఏ రామ్ చరణ్ పక్కరా. రామ్ చరణ్ నువ్వు పక్కరా.
రాజాదిరాజ రాజ మార్తాండ సాహితీ సమరాంగణ శ్రీ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయల వారు విచ్చేయుచున్నారు.
చెప్పండి, చెప్పండి. శ్రీకృష్ణదేవరాయలకు స్వాగతం.
చరణ్ పక్కకండి యువతలు కారా.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడిపిన జానపదులు సైతం కొన్ని రసవత్తరమైన సమస్యలను పంపించారు. మీరు వాటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను ధన్యింపజేయండి. ఆంధ్ర భాష మా తల్లిని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆశు కవిత వినోదం సాగిద్దాం. ఆశీనులు కండి.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతోటి నేటి భువనవిజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి, మందార మకరందాలు జాలవారే తెలుగుని ఇష్టపడని వారు ఉందురేనా? తెలుగుదేలనందువా? తెలుగదేలయన్న దేశంబు తెలుగు ఏను తెలుగ వల్లబుండ తెలుగ కొండ ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స.
దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దన్నార్య కవులారా, మేము తర్వాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్య పూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దన్న మాత్రం మీ పద్య పూరణకు సమస్య ఇదిగో. అగ్రజానజులైరి రనుజాగ్రజులుగా, అగ్రజానజులైరి రనుజాగ్రజులుగా, ఈ సమస్యను పూరణ చేయండి.
ఆహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారా ప్రభు? ఇదిగో నా పూరణ. పుష్యమి భరతాఖ్యుడు పుట్టినాడు, మొలసి ఆ మొలసి లక్ష్మణుడు ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ అగ్రజానుజులైరి రణజాగ్రజులుగా. కానీ లోకం వ్యవహారం రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్, కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్, దీనిని అర్థవంతంగా పూరించండి భట్టమూర్తి గారు.
కరులు చిలుకలెద్దులు చక్కెరతోను నొనసరించి యచ్చ గడబెట్టుటచో మరి వర్చే వర్తకుండ కర్రి నెత్తుకుపోయి ఎలుక గలుగు దినెన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుకను ఏనుగు ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? ఆహాహాహా! ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మను మరిచాడని, దానిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీనుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన కవి అందుకోండి. గాడిద ఏడ్చంగదన్న ఘన సంపన్న, గాడిద ఏడ్చంగదన్న ఘన సంపన్న, దీనిని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటను తప్పిన వారు కొందరున్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవకృపతో పూరించెదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని, అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడితప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడి తప్పే మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చింది అన్నారు. దీనిని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ భళా.
దూర్జటి తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకోకుండా పలికారు. ఇప్పుడు నన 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 నాన నాన నా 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 అనే సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూరణ కావిస్తాను. నిను నిన్ను నిన్ను నిను నిన్నును నిన్నును నిన్ను నిన్ను నుంగని లయతాళ సంగతుల గానకల పరిపూర్ణ మానసమ్మున పలుకూని రాగముల మోదము నల్లుచు పల్కునిట్టులన్ నన నన నాన నాన నన నాన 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 నన నన నాన నాన నన నాన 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 నా.
భల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన ధూర్జటి భువన విజయ కవులను చూచిన జానపదులు మన కవుల కావ్య సాహిత్యాన్ని మన సభ.